మళ్ళీ స్టార్ట్ చేయండి.
ప్రస్తుతం telangana లో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలతో పాటు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మనం చూస్తున్నాం, telangana లో పార్లమెంట్ ఎన్నికల సమయం కూడా ముందుకు ముంచుకొస్తున్నది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రా తాజా రాజకీయ పరిణామాలపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు మాజీ ఎమ్మెల్సీ kapilavai dileep kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న. ఏంటి పరిస్థితి అంటే ఈరోజు harish rao రేవంత్ మీద సవాళ్ళ మీద సవాళ్ళు విసురుతున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి నేను రాజీనామా లెటర్ పట్టుకొచ్చిన పదిహేను పంద్రా ఆగస్టు లోపు రైతు రుణమాఫీ కాదు, మేము అడిగేది ఆరు గ్యారంటీలు అమలు చేస్తారని ఒక సవాల్ విసిరి పట్టుకొని వచ్చిండు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అసలు హక్కే లేదు, నెంబర్ వన్. ఎందుకంటే ఉద్యమ కాలం లోపల harish rao అనేవాడు ఒక్క నెత్తురు చుక్క చిందకుండా kcr వాళ్ళ మామతో సహా telangana సాధిస్తామని వాగ్దానం చేసినట్టు వాడు ఇదే స్తూపం సాక్షి చెప్పారు. కానీ అది సాధ్యపడలేదు. పన్నెండు వందల మంది మరణాలకు ఇద్దరే కారణం, వేరే వాళ్ళు కారణం కాదు. దానికి వాళ్ళు ఎన్నడూ క్షమాపణ telangana సమాజం చెప్పింది లేదు, ఈయనకు అగ్గిపెట్టె దొరకలేదు, మనందరికీ తెలుసు. ఆ ఇన్స్పిరేషన్తో ఎంతోమంది కాల్చుకున్న వాళ్ళని మనం చూస్తున్నాం. అటువంటి వాడు ఈరోజు క్వశ్చన్ చేయడానికి హక్కు లేదు. కానీ ప్రతిపక్ష హోదాలో ఉన్నవాడు ఏదైనా అడగచ్చు. అవాకులు చెవాకులు పెట్టడానికి కాదు ఆ ప్రతిపక్ష హోదా నీకు ఇచ్చింది. సహేతుకంగా నిర్ణయాలు చర్చలు ఎక్కడ జరగాలి? అసెంబ్లీ వేదికగా జరగాలి. ఫెయిల్యూర్స్ అక్కడ చర్చించబడాలి. నేను ఒకసారి ప్రజలు గెలిపించాక నువ్వు నేను కలిసి ఆపిడి చివరిసారి కొట్లాడుకుందాం, అమరవీరుల దగ్గర కొట్లాడుకుందాం అంటే దానికా ప్రజలు నీకు నాకు అధికారం ఇచ్చింది? సో నువ్వు నా నా ఫెయిల్యూర్ కానీ లేదా నీ యొక్క గొప్ప కానీ మనం డిబేట్ చేయాలంటే వేదిక ఏంటి? మనకు నీకు నాకు రోడ్డు కావచ్చు, వాళ్ళిద్దరికి వేదిక అసెంబ్లీ అండి. అక్కడ మాట్లాడాల్సిన ఇక్కడ పట్టుకొచ్చి అది కూడా పాతకాలంలో అలవాటు ప్రకారం పదమూడు కండిషన్లు పెట్టి ఏమైనా అంటే ప్రజలను ఇప్పటికి కూడా మోసపుచ్చేటువంటి ఆ ఆలోచన ఉన్నవాళ్ళు గతంలో ఆ విధంగానే మోసం చేసింది telangana ప్రజలు కాబట్టి ఆ పద్ధతిలో వచ్చిర్రు. ఇదే మోసాల పునాదుల మీదనే వాళ్ళ ఆకాశ హర్మ్యం నిర్మాణం జరిగింది.
ఓకే
పదేళ్ల పాటు బంగారు telangana తయారు చేస్తారనుకుని పల్లెల్లో పెట్టి వాళ్ళకి ఇస్తే సర్వనాశనం అన్ని రంగాల్లో యుద్ధం చేసింది telangana. ఆ కారణం చేత హక్కు కోల్పోయి మనమనడం కాదు, ప్రజలే వాళ్ళ నమ్మకం వాళ్ళకి దించేసి అధికారం మాకు అప్పచెప్పారు.
ఓకే
ఎస్, డెఫినెట్లీ ఆలస్యమైన మాట వాస్తవమే. ఎందుకంటే ఐదు లక్షల అప్పు ఉంటుంది అనుకున్నాం, ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు అంటే ప్రమాణమే ఒక సంవత్సర కాలం బడ్జెట్ అదనంగా మాకు అప్పుల మీద తేల్చారు. కాబట్టి మొదటి మూడు నెలల్లోనే ఇరవై ఆరు వేల ఏడు వందల కోట్లు వడ్డీ కట్టినాం. వడ్డీ ఇది మామూలు పడడం కాదు.
ఓకే
సో ఇక్కడి నుంచి కోలుకొని రకరకాల వేస్ అండ్ మీన్స్ అంటారు దాన్ని, ఏది ఎకనామిక్ ఫైనాన్షియల్ పొజిషన్లో వేస్ అండ్ మీన్స్ పొజిషన్ సరి చేసుకొని ఆయన అందుకే కొత్త టార్గెట్ పెట్టిండు.
ఓకే
గతంలో పెట్టిన టార్గెట్ సాధ్యపడలేదు కాబట్టి ఇది ఆకస్మికంగా ఒక పిడుగు పడ్డట్టు నెత్తిన పడ్డది కాబట్టి అప్పుల షార్ట్ ఇది కోలుకొని మా సీఎం క్యాబినెట్ మంత్రులంతా కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్ టార్గెట్ పెట్టుకొని ఈరోజు చెప్తున్నట్టు ఖచ్చితంగా అమలు చేస్తా ఉంటున్నారు. నువ్వు రెడీగా ఉండు,
ఎందుకు ఎందుకు అంటే ఎందుకు ఇంత ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు? అంటే ఖజానా ఖాళీగా ఉన్నదని చెప్పేసి డిమాండ్ లేకపోతే ఎందుకు ఎందుకు ఆ ప్రధానంగా డిమాండ్ అంటే కేటీఆర్ కూడా నువ్వు మొగాడివి అయితే ఫిఫ్టీన్త్ ఆగస్టులో
తెలుసు వాళ్ళకు, వాళ్ళకి తెలుసు. వాళ్ళను వాళ్ళు ఏమనుకుంటారంటే ఖజానా, ఎందుకంటేనంటే ఆయన ఖచ్చితంగా తెలుసు అంతా ఊడ్చుకొని పోయినాము, అమ్ముకోవడానికి కూడా ఏమి లేదాడ, సో ఖాళీ కుండలతో ఖాళీ ఖజానాతో వీళ్ళ సాధ్యపడదు అనుకుంటున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన మేము కూడా ఆలోచిస్తాం కదా, నేను ఆయన నీ దగ్గర అప్పు తెస్తే నేను మీ తమ్ముడి దగ్గర అప్పు తెచ్చుకుంటా పోయి, నువ్వు తొమ్మిది పర్సెంట్ తెస్తే నేను జపాన్ వాడి దగ్గర నువ్వు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కే తెస్తున్నా, ఎక్కడ తొమ్మిది ఎక్కడ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్.
అవును.
వాడు ఈరోజు లక్ష కోట్ల అప్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు జపాన్ వాడు, గవర్నమెంట్ ఏజెన్సీ. అక్కడో ఇక్కడో తెచ్చుకుంటాం, వరల్డ్ బ్యాంక్ దగ్గర తెస్తాం, నబార్డు దగ్గర తెస్తాం, తెచ్చి ఏదైనా ఆ సమయం మాకు కావాల్సింది ఇంకొక నెల రెండు నెలల టైం అయినా కావాలి.
ఓకే.
వస్తే ఖచ్చితంగా ఆరు హామీలు ఇంప్లిమెంట్ చేస్తాం. నువ్వు ఫార్మాట్లో రెడీ పెట్టుకొని స్పీకర్కి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ మాట మీద నిలబడేటువంటి నైజం మామాలులకు లేదు.
అంటే ఇదే పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఈ డిమాండ్ను లేవనెత్తడంలో
పొలిటికల్ కదా, it is a purely political. పబ్లిక్ను confuse చేయడానికి ఇగో వీళ్ళు మోసపోయినరు, ప్రజలను మోసమిచ్చిండ్రు, ఈ హామీలు ఇంప్లిమెంటేషన్ చేయలేదు, చేయబోరు అని చెప్తూ ఇప్పుడు వచ్చిన పార్లమెంట్ లోపల మైలేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనందరికీ తెలుసు, మీరు మీడియాలు ఉన్నారు, మీరు సర్వే చేయండి, బీఆర్ఎస్ను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఈరోజు పోటీ బీజేపీకి కాంగ్రెస్ మధ్యనే ఉన్నది. ఈవెన్ బీజేపీ కూడా పదేళ్ల కాలంలో దేశాన్ని సాఫ్రనైజ్ చేసింది. అంటే ఈ సాఫ్రనైజేషన్ హిందుత్వ అజెండాతో ముందుకు పోయి ఏదో దేవుళ్ళు, గుడులు, లేకపోతే మంత్రోచ్చారణల వేదాల మీదనే ఆధారపడుతున్నారు తప్ప నిజమైనటువంటి సోషల్ కాన్షియస్నెస్తో సెక్యులర్ పద్ధతిలో వాళ్ళు ఆలోచించే పరిస్థితిలో ఈరోజు బీజేపీ కూడా లేదు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు telangana వ్యతిరేకులు.
ఓకే.
ఎందుకంటే రాజ్యసభలో వాళ్ళు telangana బిల్లు పాస్ చేయడానికి సుష్మా స్వరాజ్ చలువ వల్లనే జరిగినా కూడా ఆ తర్వాత ప్రధానమంత్రి సాక్షిగా telangana అనేది ఏర్పడ్డప్పుడు తల్లి చచ్చిపోయింది, పిల్లనే పుట్టింది అన్నాడు. అంటే telangana వ్యతిరేకనట్టే కదా, ఈ అన్యాయంగా విభజించింది అన్నాడు.
ఓకే.
అట్లాంటివి telangana వ్యతిరేకమైన వాడు అవసరమే లేకుండా ఆయనకు అవి మాట్లాడి ఈరోజు telangana ప్రజలకు అర్థమైపోయిందంటే telangana వ్యతిరేకం. అందుకనే అందుకే అందుకనే telangana కి ఏనాడు కూడా ఏ స్పెషల్ ఫండ్స్ రిలీజ్ చేయలేదు, ఒక్క స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలేదు, ఒక ఈవెన్ దాని ఏమంటారు జాతీయ హోదా ప్రాజెక్టు.
సో అంటే ఈ ఎపిసోడ్
నీకు సరే కాళేశ్వరం దొంగ ప్రాజెక్ట్ అనుకున్నావు, అవినీతి ఉన్నదని నీకు గెరక మాకెరక, ఇయ్యపు తీయపోయిన పోయి పాలమూరు రంగారెడ్డికి ఇవ్వాలి కదా.
అవును.
ఒక్క పథకం కూడా మనకి ఇవ్వకపోవడానికి ఆయన telangana వ్యతిరేకి, బీజేపీ బద్ద వ్యతిరేకి.
ఓకే.
కాబట్టి బీజేపీ కూడా లేదు రేసులో, కాంగ్రెస్ ఉన్నదని వాళ్ళకు కూడా అర్థమైంది.
ఓకే.
కాబట్టి ఈరోజు అడ్డగోలు తిట్టే కార్యక్రమం పెడుతుంది.
అంటే ఈ ఎపిసోడ్ అట్లా పెడితే మరి kcr బస్సు యాత్ర చేపట్టిండు. మరి బస్సు యాత్ర చేపట్టినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు నమ్మి మోసపోయిన వాళ్ళు దొంగ హామీలు ఇచ్చిందని చెప్పేసి ప్రజల్ని ఆ ప్రజల వద్ద చెప్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
పదేళ్ల లోపల నువ్వైతే ఫెయిల్ అయినావు కదా, నిన్నైతే దించిరు కదా గద్దె, ఏం ఎక్కడ సక్సెస్ అయింది?
ఆయన సక్సెస్ అయిందంట కదా, ఎలక్ట్రిసిటీలో సక్సెస్ అయిందని చెప్తున్నారు. కాళేశ్వరం నీళ్లు ప్రతి ప్రాంతానికి కాళేశ్వరం నీళ్లు ఇచ్చిన అని చెప్తున్నారు కదా.
ఇప్పుడు కాళేశ్వరం నీళ్లలో లక్ష కోట్లు పెడితే కుంగిపోయింది, మళ్ళీ నీళ్లు మేము సముద్రంలో ఆయనే వదిలేడు, మేము వదలలే. అది అట్లే ఉంచితే మళ్ళీ కుంగిపోతే మిగిలిన పిల్లలే భయానికి ఆయన అధికారంలో రావడానికి డిసెంబర్ కంటే ముందే మిగిలిన నీళ్ళని వదిలిపెట్టి వచ్చిండు ఆయన.
అవును.
కాసో కూసో ఉన్నది డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒకటి చెప్పింది, కాసోడు వదలరా బాబు, లేదా ఇంకో పది పిల్లలు కుంగితే అంటే మా వాళ్ళు కొన్ని వదిలితే వదిలి ఉండొచ్చు. అది కారణం నువ్వే కదా, ఆ కుంగిన కాళేశ్వరం లక్ష కోట్లు ముంచిందే నువ్వు.
ఓకే.
ఇవన్నీ ప్రజలకు తెలియదు పాపం. ఆ పవర్ కట్ కూడా నువ్వు ఏం చెప్తున్నావు, ఇరవై రూపాయలకు ఓ దగ్గర కొన్నాడట, పది రూపాయలకు ఓ దగ్గర కొన్నాడట, మేము షేర్ మార్కెట్ లెక్క కంప్యూటర్ ముందు కూర్చొని ఎట్లా అవసరం ఉంటే అట్లా కొన్నాడట. అంటే నీ ట్యాక్స్ పేరు మని నా ట్యాక్స్ పేరు మని అడ్డగోలు రేట్లతో కొనడానికి వాడిండి అన్నది చెప్తున్నాడు. ఈ రోజు అట్లా కాకుండా వైజ్ ఇన్వెస్ట్మెంట్ చేసే పద్ధతిలో కాస్త కూస్త అటు ఇటు చిన్న పెద్ద చిన్న చిన్నటువంటి పొరపాట్లు ఉంటే ఉండొచ్చు, కానీ బట్ ఆన్ the whole ప్రజలు కరెంట్ కష్టాలతో సఫర్ అవుతున్నది లేదు. మీరే జలబోర్డు యొక్క స్టేట్మెంట్ రివ్యూ మీటింగ్ చూసుంటారు. ప్రతి జలాశయంలో డ్రింకింగ్ వాటర్ ఉంది, ఎవరు పరేషాన్ అవసరం అవసరం లేదు. తాత్కాలిక అవసరాలకు కూడా మేము ట్యాంకర్లు రెడీగా పెట్టినాం. We are able అంటే ఒక వన్ మంత్, ఈ వన్ మంత్ ఓవర్కమ్ అయిపోతుంది. ఎందుకంటే మూడు నెలల లోపల కరువు కానీ ఇట్లాంటి కెలామిటీస్ కానీ కాంగ్రెస్ సృష్టించగలుగుతా అంటే మేమైనా ప్రజా వ్యతిరేక వ్యతిరేక నువ్వు ప్రజా వ్యతిరేక, మేము కాదు కదా, మేము కొనిపి తెచ్చుకునేటువంటి కావు కదా. నీ కష్టాలు అనేది నీ కల్మినేషన్, నీ పది ఏళ్ల పరిపాలన లోపల ఉన్నటువంటి అరిష్టాలన్నీ మాకొచ్చి చుట్టుకున్నాయి.
ఓకే.
ఇప్పుడు దాన్ని ఒక్కొక్కటి ఆ పాపాలు మేము కడుక్కుంటున్నాం.
అంటే మీరు ఎందుకు కుట్ర చేస్తున్నారు బీఆర్ఎస్ మీద? మరి అటు అంటే బీజేపీ బీఆర్ఎస్ అంటే బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ మీద కుట్ర చేస్తున్నారు.
మాకేం కుట్ర, ఆయన ఆయన తవ్వుకుంటున్నాడు. మాకేం అవసరం అండి? మీ బి నేనేమంటున్నాను, మాకేం అవసరం అండి?
kcr నోట్లకి వెళ్ళి వెళ్తున్నది కదా.
నువ్వు లేచి ఇప్పుడు పదేళ్ల తర్వాత తిరగాల్సిన టైంలో తిరగకుండా, అధికారాన్ని నీ దగ్గర ఉన్నప్పుడు తిరగకుండా, ఇప్పుడు వచ్చి నువ్వు మా మీద పడి అరిస్తే ప్రజల్లో, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు తిరిగి ఉంటే ప్రజా సమస్యలు అర్థమై ఉండేవి, ఇంకా కాస్త ఎఫెక్టివ్గా. నిజంగా నువ్వు మంచి పనులు నాలుగు పనులు చేస్తే ఇంకా పది పనులు చేస్తే అవకాశాన్ని కోల్పోయి అప్పుడు అవసరం లేనప్పుడు తిరగకుండా ఇప్పుడు లేచి పాపం ఈ ఎండలో పడి తిరిగాడు పెద్ద ఆయన, నేను కూడా బాధపడుతున్నా, ఇంట్లో పోయి పండుకోమని పదేళ్ళు పండుకున్నాడు, ఇంకో ఆరు రెండేళ్ళు పండుకుంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, ఆ రోజు మేము ఫెయిల్ అయితే అప్పుడు లేవు మన సింహంలాగా.
అంటే ఇప్పుడు అమిత్ షా కూడా అదే అంటున్నాడు, అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇక్కడ కలిసిపోయినాయి కాబట్టి వాళ్ళు ఒక కొంత గేమ్ ప్లాన్ చేస్తున్నారు, పొలిటికల్ గేమ్ అని చెప్పేసి అని అంటున్నాడు.
ఏ ఆయన ఏ తంటాలు పడ్డా మా బ్లెస్సింగ్స్ ఉన్నా కూడా ఆయన ఒక్క సీటు కూడా గెలవడు, ఒక్క సీటు గెలవడు, రాసి పెట్టుకో. కాబట్టి మాకు వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉన్నది మీనింగ్లెస్.
telangana లో బీజేపీ ఒక్కటి
బీజేపీ కాదు, బీఆర్ఎస్ సంగతి చెప్తున్నా.
ఓకే.
బీఆర్ఎస్ అనేవాడు ఒక్క సీటు గెలవండి. ఇప్పుడు మాకున్న పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. బీజేపీకి ఎందుకు ఓటు వేయకూడదో చెప్పిన నేను.
ఎందుకు అంటే కాంగ్రెస్ కు కాంగ్రెస్ కును బీఆర్ఎస్ కు టూ పర్సెంట్ తేడానే వచ్చింది కదా, ఎందుకు?
అప్పటి సంగతి వేరు కదా, ఇప్పుడెక్కడిది ఆ పరిస్థితి? కొలాప్స్ అయింది, పేక మెడలేక కూలిపోయింది అది. అది నేను చెప్తున్నా, ఆకాశ హర్మ్యాన్ని నిర్మించిండు, పునాదులు లేవు.
ఓకే
అందుకనే పాపం నమ్మి సీట్ ఇచ్చిన ప్రతి ఒక్కడు పారిపోయిండు.
ఓకే
ఇప్పుడున్నటువంటిది ఏమైనా మిగిలింది ఏమైనా ఉంటే ఆ సరుకు వేసుకొని తిరుగుతున్నాడు.
ఓకే
ఈ టూర్ అయిపోయారు కల్లా మిగిలిన కూడా పోతాడు.
ఓకే. అంటే ఇప్పుడు మొన్న మోదీ కూడా ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మంగళసూత్రాలు కూడా తెంపకపోతారు అన్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
రాజస్థాన్లో మీ రాజస్థాన్లో అమ్మినమా? గతంలో కాంగ్రెస్ హయాంలో ఇన్నేళ్ళు ఈ దేశంలో యాభై ఐదు అరవై ఏళ్ళు పరిపాలించినాం. ఎన్ని మంగళసూత్రాలు అమ్మినామండి? ఆ ప్రియాంక మంచి సమాధానం చెప్పింది, మా తల్లి మంగళసూత్రం నిజంగానే పోయింది ఈ దేశం కోసం అని. నిజమా కదా? అరే ఒక త్యాగం చేసిన కుటుంబాన్ని పట్టుకొని మంగళసూత్రాలు అమ్ముతారు, ఆ సూత్రాలు కరెక్ట్ చెప్పిండు రేవంత్ రెడ్డి.
ఓకే
ఈ దేవుడరికి నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ మేము పెడతామా పెట్టామా కానీ అసలు వీళ్ళు అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ఖతం అయిపోతున్నాడు. ఆ ఫోర్ హండ్రెడ్ సీట్స్ ఇస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కూడా ఎగిరిపోద్ది.
ఓకే.
ఆ అజెండాలో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు, హిందుత్వ అజెండాలో.
సో అంటే telangana లో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులలో ఏ పార్టీకి ఎన్ని వస్తాయని మీరు భావిస్తున్నారు?
అది కష్టం చెప్పడం, బట్ మెయిన్ పోటీ మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటుంది. బీజేపీ telangana ద్రోహులు కాబట్టి, వాళ్ళకి telangana పట్ల చిత్తశుద్ధి లేదు కాబట్టి, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి మనకు ఫేవర్ ఇచ్చి నిధులు ఇవ్వలేదు, ఈ రోజు ఇవ్వలేదు, అంతే.
అంటే మీరు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే చెప్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ ను ఇద్దరు కలిసే మమ్మల్ని ఇట్లా తొక్కే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు కదా.
తప్పేముంది, తొక్కాలనే చూస్తాం మేము. బీఆర్ఎస్ ఇంకా మిగిలితే శత్రుశేషం కదా
అంటే అక్కడ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఇక్కడ వీళ్ళకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎవరు బలంగా ఉన్నారు అని అనేది.
అసలు. నేను అనేది ఆ ఎనిమిది ఆ ఎనిమిదే బెటర్ ఈ ముప్పై తొమ్మిది కంటే. వీళ్ళు దుష్టులు. ఎందుకంటే మీకు జ్ఞాపకం ఉంటే టెలికాం స్కామ్ లోపల ఆ పోలీస్ ఆఫీసర్ ఆఫీసర్ చాలా ఓపెన్గా ఒప్పుకున్నాడు. ఎవరెవరైతే అభ్యర్థులు గెలిచినో వాళ్ళ దగ్గరికి పోలీసు వాహనాలు ఆయనే డబ్బు తరలించిండట. ఓడిపోయిన దగ్గర మేము ఓడిపోయిన దగ్గర ఆయనే డబ్బులు పట్టుకున్నాడట. అంటే గెలిచినోడు గెలిచినట్టు కాదు, ఓడినోడు ఓడినట్టు కాదు. అంటే ఆ ముప్పై తొమ్మిది కాస్త నిజమైన పద్ధతిలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఎలక్షన్ జరిగి ఉంటే తొమ్మిది మంది గెలుతున్నారు అనుకుంటా నేను, ముప్పై మంది మావి సీట్లు అవి.
ఓకే,
ఈ రోజు ఎలక్షన్ కమిషన్, నేను ఇప్పుడు ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్, నేను నా కమిటీ చైర్మన్ నేను డిమాండ్ చేస్తున్న ఎలక్షన్ ఇంటర్ఫేర్ కావాలి, ప్రతి ఎలక్షన్ అసెంబ్లీది రివ్యూ చేయాలి, ఎవరి దగ్గర డబ్బులు అదనంగా పంచబడ్డాయో ఆ ఆధారాలు ఇప్పుడు లిఖితపూర్వకంగా వాళ్ళ కమిషన్ దగ్గర ఉన్నాయి కాబట్టి దాని ఆధారంగా రేపు పొద్దున కమిటీ రిపోర్ట్ బయటికి రాగానే అసలు సస్పెండ్ చేయాలి ఎలక్షన్స్ని. ముప్పై తొమ్మిదిలో ఎవరెవరు డబ్బులు ఆ తరలింపబడిన దాంట్లో వాడుకున్నారో, ఎందుకంటే లిమిట్ ఎందుగా ముప్పై ముప్పై లక్షలకి మించి వాడద్దని వీడే చెప్తుండే, తీసుకొచ్చి నీకు వంద కోట్లు ఇచ్చినాడు, యాభై కోట్లు ఇచ్చినా అని.
అవును అవును.
అది థరోగా ఎంక్వైరీ చేసి ఎలక్షన్ కమిషన్ ఆ ఎలక్షన్ రద్దు చేసి ముప్పై తొమ్మిది కాస్త తొమ్మిది అవుతుంది, అప్పుడు మాట్లాడాలి.
అంటే ఆప్కి బార్ చార్ సౌ
ఇంకెక్కడ ఇదే కార్యక్రమం ఎట్లొస్తుంది చెప్పండి, ఎట్లొస్తుంది ఎట్లొస్తుంది?
చార్ సౌ ఖచ్చితంగా ప్రధానమంత్రి మోదీ చెప్తున్నాడు కదా, ఖచ్చితంగా మేము మళ్ళీ మూడోసారి కూడా అధికారంలో.
అయ్యే పని కాదు. ఆ ఫ్రస్ట్రేషన్తోనే ఆయన ఈ రకమైన అలిగేషన్ పెడుతున్నాడు. మంగళసూత్రాలు కూడా అమ్ముకోవాలి అనేటువంటి ఫ్రస్ట్రేషన్ డైలాగ్స్ ప్రైమ్ మినిస్టర్ దగ్గర వస్తున్నాయంటేనే మీరు అర్థం చేసుకోవాలి, ఆయన పీఠం కదిలిపోతుంది. చార్సో
ఒకవేళ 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 మూడోసారి మోదీ అధికారంలోకి వస్తే telangana telangana లో రాజకీయ పరిణామాలు మారతాయా మారయా?
చూడాలి వస్తే ఎస్సీ ఎస్టీ ఏముంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఖతం అయిపోతుంది.
రాజకీయ పరిణామాలు నేను అనేది రాజకీయ పరిణామాలు మారతాయని చెప్పేసి అంటున్నారు.
రాజకీయాలు ఏమైతాయి, రాజకీయాలు మమ్మల్ని దించలేడు కదా. ఏ ఆయన అనుకుంటున్నాడు, ఎందుకంటే వాడు ఎక్కడ డెమోక్రటిక్ ఎలక్ట్ అయిన గవర్నమెంట్ అక్కడ దూరి దాన్ని విచ్ఛిన్నం చేసి రకరకాల పాలిటిక్స్ చేసే ప్రయత్నం చేశారు. దానివల్ల వాళ్ళు మూట కట్టుకున్న అపఖ్యాతి వల్లనే ఈరోజు అబ్కి బార్ చార్ సో ఖతమైపోయి దోశ కూడా వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉన్నారు వాళ్ళు.
ఓకే,
సో అందువల్ల అది సాధ్యపడే పరిస్థితి కాదు. ఇంకా అట్లాంటి పిచ్చి పనులు చేస్తే ఆ దోశ కూడా రావు, ఏక్ సో పచాస్తా ఖతం అవుతుంది.
చివరగా ఇప్పుడు ఈ బస్సు యాత్రలో తిరుగుతున్న kcr మీరు ఇచ్చే సందేశం ఏంటి? అంటే మీరు చాలా కాలం చాలా కాలం ఆయనతో పాటు మీరు కలిసి పనిచేశారు కాబట్టి.
ఆయన ఇంటికి పోయి రెస్ట్ తీసుకోవాలి మేము. అంటే పాపం సహజంగా ఆయనకు ఆరోగ్యం బాగుండదు, ఆ సాయంత్రం పూట ఇబ్బంది పడతాడు ఆయన. సో ఇంటి దగ్గర ఫామ్ హౌస్లో పండుకుంటే ఎండాకాలం గడిచిపోయినాక ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అల్లుడు చెప్పినట్టుగా అప్పుడు కూర్చొని మాట్లాడుకుందాం, మేము ఏం హామీలు నెరవేర్చాము ఏం లేదో అప్పుడు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఇంత పెద్ద టూర్ చేసి ప్రజల్లో మాట్లాడాల్సిన పని లేదు. నేను నేను ప్రతిపక్ష హోదా ఎందుకు ఇచ్చిందంటే అసెంబ్లీలో మాడమని, ఇక్కడ తిరిగి కాదు అటంగా మాడదు, ముందు అసెంబ్లీకి వచ్చి నువ్వు నేను తెలుసుకుందాం, మేము ఫెయిల్ అయితే అప్పుడు ఆలోచిద్దాం ఏం చేయాలో. కానీ ఇప్పుడైతే టూర్ అర్జెంట్గా మాడే, ఎండాకాలం చల్లపూట కాస్త మజ్జిగ తాగమని అసలు.
ఓకే.